Hello అండి అందరికీ, welcome to my channel SHAN'S channel. నిన్న నైన్టీన్త్ ఫ్రైడే రోజు మేము చిల్కూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళాము. మా ఇంట్లో నుంచి మార్నింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అయ్యాము. అక్కడికి రీచ్ అయ్యేలోపు మార్నింగ్ ఎయిట్ అయింది. టెంపుల్ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్ కిలోమీటర్స్ ముందే మా కార్ అనేది పార్కింగ్ చేయాల్సి వచ్చింది. అక్కడికే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. నిన్న టూ అవర్స్ పాటుగా మేము ఆ కారు ఉన్న ప్లేస్లోనే అట్లనే ఉండిపోయినాం. ఇంకా కారు ముందటికి కదలట్లేదు అనేసి మేము అక్కడ కార్ పార్కింగ్ చేసేసి నడుచుకుంటూ వెళ్ళినాం. అక్కడ నుంచి గుడికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ వరకు నడుచుకుంటూ వెళ్ళినాం మేము. మళ్ళీ అది మొత్తం చాలా రష్ ఉంది, అసలు అడుగు నుంచి అడుగు వేయలేకపోయినాం నిన్న మేము. కనీసం వాటర్ లేదు, ఏది లేకుండా అయిపోయింది నిన్న. చాలా టార్చర్ అనుభవించినాం మేమైతే. ఇంటింటికి వెళ్ళి వాటర్ అడిగి తాగాల్సి వచ్చింది. వాష్రూమ్ ఫెసిలిటీస్ ఏవి సరిగ్గా లేవు. గుడిలో కూడా అసలు వాటర్ ఫెసిలిటీ లేదు. చాలా ఇబ్బంది అనిపించిందండి నిన్న. ఎంతోమంది పాపం పిల్లలు లేని వాళ్ళు చిలుకూరు బాలాజీ టెంపుల్కి వచ్చారు ఆ గరుడ ప్రసాదం తీసుకోవాలనేసి. నాకైతే లాస్ట్కి అది దొరకకుండానే అయిపోయింది. నేను మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ ఫైవ్ వరకు నేను అక్కడే ఉన్నాను. అయినా కానీ నాకైతే ప్రసాదం దొరకలేదు. చాలా ఇబ్బంది అనిపించిందండి. అందరు తోచుకుంటున్నారు. ఇంకొకరైతే చనిపోయినారని కూడా అన్నారు. ఒకరికేమో చెయ్యి ఇరిగిందంట. మేము స్టార్టింగ్ వెళ్ళినప్పుడు ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు కళ్ళు తిరిగి పడిపోయినారు అని చెప్పేసినారు. ఇంకా మమ్మల్ని కూడా అందరు రిటర్న్ వెళ్ళిపోండి, ఇంకా ప్రసాదం ఇయ్యారంట అది ఇది అని చెప్పినారు. కానీ ఇక లేని వాళ్ళు బాధ లేని వాళ్ళకే తెలుస్తుంది కదా. అట్లా అని సరే ఏదైతుంది మనం ముందుకు వెళ్ళిపోదామని ఒక దిక్కు నుంచి ఎండ కొడుతుంది, వాటర్ లేదు, అసలు ముందటికి నడవనికి లేదు. చాలా ఇబ్బంది అనిపించిందండి అసలు. మాకైతే ఫుల్ ట్రాఫిక్ జామ్ కూడా ఉండే. షాప్స్లలో కూడా వాటరు ఏవి లేవు అంటున్నారు. షుగర్ కేన్ జ్యూసెస్ కానీ ఏవైనా కానీ అన్నీ అయిపోయినాయి అయిపోయినాయి అనే చెప్పేసినారు. ఇంకా పంతులు కూడా ఎంత వందల మంది వచ్చినా మేము ఇస్తాము అనేసి అన్నారు. కానీ కరెక్ట్గా వాళ్ళు మెన్షన్ చేయాల్సిండే ఇంతమందికి అయితే ఇవ్వగలుగుతామని. సో దాన్ని బట్టి మనం ఆలోచించుకొని వెళ్తుండే. ఇక ఎవరికైనా పిల్లలు లేరనే బాధతోనే అక్కడికి వచ్చినారు అందరూ. కొంతమంది ఏమో ఆల్రెడీ ఫస్ట్ పిల్లలు ఉన్నారు, ఇంకా నెక్స్ట్ నుంచి అవ్వ అవ్వకుండా ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చినారు. వాళ్ళంతా పాపం పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడిపోయినారు. ఇంకా ఇంకొకటి ఏంటంటే టెంపుల్లో అయినా కానీ కనీసం ఇట్లా కట్టెల్లా కడతారు కదా లైన్ టు లైన్ రావడానికి, అట్లనైనా పెట్టాల్సి ఉండే, అట్లా కూడా పెట్టలేదు. బయటనే చాలా టైం అంతా వేస్ట్ అయిపోయింది. నాకేమో వామిటింగ్స్ అయిపోయినాయి. మళ్ళీ మార్నింగ్ ఏమో అందరు ఫాస్టింగ్తో రావాలి, ఫాస్టింగ్తో వచ్చి ప్రసాదం తీసుకోవాలి అనేసి అన్నారు. అప్పటికి మాకు టైం అక్కడనే మాకు త్రీ అయిపోయింది. అప్పటికి లోపలికి పంపించలే, గేట్ క్లోజ్ చేసేసినారు. ప్రసాదం ఇస్తున్నారు ఇస్తున్నారు అని చెప్పినారు కానీ లాస్ట్కి లోపల పంపించినారు. అదే గుంపులో మేము కూడా లోపలికి వెళ్ళిపోయినాం. లోపలికి వెళ్ళిపోయేసరికి అక్కడ ఇస్తున్నారు ఇక్కడ ఇస్తున్నారు అని మొత్తం తిప్పేసినారు, కొద్దిసేపు కూర్చోబెట్టినారు. అయినా మాకైతే ప్రసాదం అస్సలు దొరకలేదు. పంతులు వాళ్ళు కూడా ఏం రెస్పాండ్ అవ్వలేదు. నేను ఒక న్యూస్లో చూసినాను, అదే పంతులు న్యూస్ రిపోర్టర్ వాళ్ళకి చెప్తున్నాడు. నార్మల్గా అయితే ఈ ప్రసాదం గరుడ ప్రసాదం అనేది ఈ బ్రహ్మోత్సవాలలో ఫైవ్ డేస్ ఇస్తారంట. మనకి వీడియోలో చెప్పడం మాత్రం ఓన్లీ ఇయర్లీ వన్స్ మాత్రమే ఇస్తారని చెప్పి చెప్పినారు మనకి పంతులు. అందరు ఏమనుకున్నారంటే ఒక్కరోజే కదా ఇచ్చేది, సరే వీళ్ళు లేరు కదా అనేసి అందరు వెళ్ళినారు. కనీసం ఫైవ్ డేస్ అని ముందే చెప్పుంటే కొంతమంది ఆలోచించి ఒక్కొక్క రోజు అనేది ప్లాన్ చేసుకుని ఉంటుండే. అట్లా ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు
మళ్ళీ ఒక న్యూస్లో పంతులు గారే చెప్పినారు.
నార్మల్గా ఫైవ్ డేస్ ఇస్తుండే. సో ఈసారి అయితే మేము ఫ్రైడే ఫైవ్ డేస్ అయితే ఏమి ఇవ్వము, ఈ నిన్న ఎవరికైతే దొరికిందో అదే లాస్ట్, మళ్ళీ ఈ ఇయర్ అయితే ఇవ్వము, ఇంకా నెక్స్ట్ ఇయరే అనేసి చెప్పేసిండు. మీరు కావాల్సి వస్తే న్యూస్లలో కూడా చూడొచ్చు. కానీ అట్లా చెప్పడం అయితే మాకైతే కరెక్ట్ అనిపించలేదు. పాపం చాలామంది ఎక్కడెక్కడో ఆంధ్ర సైడు అక్కడిక్కడ నుంచి వచ్చినారు, చాలా ఇబ్బంది పడ్డారు. మేము ఇంకా టెంపుల్ నుంచి ఒక రిటర్న్ వచ్చేటప్పుడు హాఫ్ హాఫ్ వరకు నడిచినాము. నడిచిన తర్వాత అక్కడ నుంచి నడవలేక ఆటో ఎక్కినాము. అక్కడ నుంచి కార్ వరకన్నా దింపుతారు కదా అనేసి అక్కడ నుంచి అక్కడ ఒక టూ కిలోమీటర్స్ వరకు ఉంది, టూ త్రీ కిలోమీటర్స్. అక్కడికే వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అడిగినారు. ఇక సరే అని ఫైవ్ హండ్రెడ్ అన్నారు కదా అని సరే అని ఎక్కినాం. ఎక్కిన తర్వాత ఆ చిల్కూరు బాలాజీ కమాన్ ఉంటుంది కదా, ఆ కమాన్ వరకు వచ్చి దింపేసి మేము ఇక్కడ వరకే అనుకున్నాము, నేను ఇక్కడికే మాట్లాడుకున్నా అది ఇది అని అట్లా చేసి అక్కడనే దింపేసి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ కోసం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. అట్లా అయిపోయింది. ఇంకా అట్లనే నడుస్తూనే ఉన్నాం, అసలు మా వల్ల కాలేదు. ఎక్కడెక్కడో కూర్చోవాల్సి వచ్చింది బయట. వాటర్ లేదు, ఏం లేదు, ఏ షాప్లో అడిగినా ఇక లేదు లేదు అనే చెప్తున్నారు. అసలు చాలా అంటే చాలా ఇబ్బంది అనిపించిందండి మాకు. నిన్న ఫస్ట్ టైం నరకం ఏంటో అనుభవించినాం మేమైతే.
ఎంతైనా పిల్లలు లేని వారి బాధ లేని వాళ్ళకే తెలుస్తుంది. దయచేసి ఎవ్వరు కూడా లేని వాళ్ళని మీకు పిల్లలు లేరు అది ఇదని ఎగతాళి చేయకండి. చుట్టాలైనా కానీ, ఫ్రెండ్స్ అయినా, యారాళ్ళైనా, ఎవరైనా కానీ మీకున్నారు, మీకు సంతోషమే అనిపిస్తుంది, మీకు తొందర పుట్టేసినారు కావచ్చు. అదే మాకు లేని వాళ్ళకి అట్లా ఉండదు కదండి. ఎప్పుడు ఎవరేమన్నా మాకు బాధనే అనిపిస్తుంది. ఎక్కడ టీవీలో చూసినా ఏదైనా కానీ మాకు కూడా ఉంటే బాగుండు, మాకు కూడా ఉంటే బాగుండు అనేసి అనిపిస్తుంది. మేము కూడా చాలా హాస్పిటల్స్ తిరిగినాం కానీ ప్రయోజనం లేకుండా అయిపోయింది. సరే లాస్ట్కి ఇదైనా ట్రై చేద్దాం అనేసి మేము అనుకున్నాం. అంత దూరం పోయి ఓవరాల్గా మేము ఫిఫ్టీన్ కిలోమీటర్స్ నడిచినాము. అంత నడిచి చేసినాక కూడా ప్రసాదం దొరకకుండా అయిపోయింది. గుడి లోపల పోయినాం. గుడి లోపలికి పోయినాక సరే ఇక ప్రసాదం దొరకలేదు, దేవుడినైనా దర్శించుకుందాం అనేసి కొబ్బరికాయ కొట్టి దర్శించుకుందాం అనుకున్నా. కనీసం అట్లా దేవుడి దగ్గర కూడా మొత్తం గుంపులు గుంపులుగా ఉన్నారు. ఆ దేవుడు కూడా కనిపించలేదు అసలు మాకు. ఇంకా ఆ ధ్వజస్తంభం దగ్గరనే నేను కొబ్బరికాయ కొట్టేసి ఏదైతే అది అని రిటర్న్ వెళ్ళిపోయినా. ఇంకా మా కొంతమంది మొగోళ్ళనేమో సగం దూరంలోనే ఆపేసారు, కొంతమంది ఏమో మొగోళ్ళు తప్పించుకొని వచ్చేసినారు లోపలికి, అంటే గుడి దగ్గరలోకి. ఇంకా మా హస్బెండ్ అట్లా అనేసరికి మా హస్బెండ్ మధ్యలోనే ఆగిపోయినాడు. ఇక తనకు నాకు కాంటాక్ట్ లేదు అసలు, ఎవరికి అక్కడ ఎయిర్టెల్ వాళ్ళకి వేరే నెట్వర్క్ వాళ్ళకి సిగ్నల్స్ కూడా లేవు. ఎవరు ఎక్కడున్నారో కూడా అర్థం కాలే. ఆ గుడి చుట్టూ తిరగడము పొద్దున్నుంచి సాయంత్రం వరకు అదే సరిపోయింది హస్బెండ్ అండ్ వైఫ్స్ అందరికీ. పాపం చాలామందికి అసలు ప్రసాదమే దొరకలేదు. ఓవరాల్గా ఒక ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ అయినా వచ్చి ఉంటారండి అక్కడికి పిల్లలు లేని వాళ్ళు. అందులో thirty to thirty thousand or sixty thousand వరకు ప్రసాదం అనేది పంచినాం అనేసి అన్నారు. కానీ ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదండి. మెయిన్గా సిగ్నల్స్ లేకపోవడం అనేది కూడా చాలా ఇబ్బంది అనిపించింది. కాంటాక్ట్ అవ్వడానికి కూడా అసలు లేనే లేదండి. ఎక్కడ ఎవరిని అడిగినా సిగ్నల్స్ లేదు సిగ్నల్స్ లేదనే చెప్పినారు. ఇంకోటి ఆ ఎండకి చాలా డీహైడ్రేట్ అయిపోయింది బాడీ కూడా, కళ్ళు తిరిగినట్టు మొత్తం వామిటింగ్స్ లాగా అట్లా అయిపోయింది అందరికీ, చాలామంది ఆడోళ్ళకి కూడా. కొంచెం గట్టి ఉన్న వాళ్ళే నిలబడగలిగినారు కానీ చాలామందికి అయితే అట్లా అయిపోయింది. నెక్స్ట్ టైం వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించుకొనే వెళ్ళండి. అక్కడికి పోయి మేము ఎంత ఇబ్బంది పడ్డామో మీరు కూడా అలా పడొద్దని అనుకుంటున్నాను నేను. కాకపోతే వచ్చిన వారందరికీ సంతానం కలగాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, bye. Please like, share and subscribe.
ఐదు లక్షల మంది ఉన్నారు, వెళ్ళొద్దన్నా.
ఇదంతా కమాన్ స్టార్టింగ్లోనే అండి, అందుకే కొంచెమైనా నడవగలిగినాం ఇక్కడ. ముందుకెళ్తేనే మొత్తం బ్లాక్ అయిపోయింది. ఈ పిక్చర్లో మొత్తం ఉందంతా గుడి లోపలండి, ఇదంతా జనాలు. అసలు ముందుకు అడుగు వేయకుండా అయిపోయిందండి మాకు.